మంగళగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారానికి మంచి స్పందన లభిస్తోందని ఆ పార్టీ నేతలు పేర్కొంటున్నారు. కొత్తపేట 1వ వార్డులో సోమవారం ఉదయం ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రచార తీరుతెన్నులపై ఆ పార్టీ నేతలు తమ అభిప్రాయాలు వ్యక్తపరిచారు.
మంగళగిరి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థినిగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో శ్రీమతి మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్న విషయం ప్రజలందరికీ తెలిసిందే. గత 10 రోజులుగా ప్రచారం చేస్తున్నప్పుడు మాకు అర్థమైంది, ప్రజలందరూ చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అండగా, ఎందుకంటే ఏదో రాజకీయ మాటలకు కాకుండా పరిపాలనలో సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందిన తీరు ప్రజల ఆనందంలో స్పష్టంగా ఈ ప్రచారంలో కనిపించింది. అందుకనే పేద వర్గాలు ఎక్కువగా ఉండే మంగళగిరి నియోజకవర్గంలో తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని మురుగుడు లావణ్య గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. అదేవిధంగా పార్లమెంటు సభ్యులుగా కిలారి వెంకట రోసయ్య గారు కూడా మంచి మెజార్టీతో గెలవబోతున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. ప్రజలు మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు జగనన్న పరిపాలనలో ఎంత సౌలభ్యం పొందారో, తమ కష్టాలని ప్రభుత్వం ఏ విధంగా పట్టించుకొని అండగా ఉందో ఈ ఎన్నికల ప్రచారంలో చాలా చక్కగా ప్రజలందరూ నీరాంజనాలు అందిస్తూ అభిమానిస్తూ పలకరిస్తున్న తీరు తప్పనిసరిగా మంచి మెజార్టీతో మంగళగిరి నియోజకవర్గంలో మురుగుడు లావణ్య గారు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులుగా రోసయ్య గారు గెలవబోతున్నారు అనేది చాలా స్పష్టంగా ఉంది. తప్పనిసరిగా ఇది మంచి మెజార్టీతో గెలిచి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. మహిళలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటున్నారు. ఎందుకంటే ప్రతి సంక్షేమ పథకం మహిళల పేరుతోనే ఇవ్వటం, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, జగనన్న ఇల్లు కానీ, నేతన్న నేస్తం కానీ, పెన్షన్స్ కానీ, ఏ పథకం చూసినా మహిళలకు పెద్ద పీట వేశారు. అందుకనే మహిళాభిమానం గల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయారు. రాబోయే 2024లో తప్పనిసరిగా మంచి మెజార్టీతో మరొకసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు.
జై జగన్,
జై జై జగన్.
మంగళగిరి నియోజకవర్గంలో మా మంగళగిరి ఆడబిడ్డ కోడలైనటువంటి మురుగుడు లావణ్య గారు ఈరోజు 1వ వార్డులో పార్వేట కళ్యాణ మండపం నుంచి ప్రచారం ప్రారంభించడం జరిగింది.
మేడం గారు ప్రచారంలో స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రజలు అశేషంగా మేడం గారిని ఆదరిస్తూ, అమ్మా నువ్వు మా సొంత ఆడపిల్లవి, నిన్ను మేము గెలిపించుకుంటాము, నువ్వు మా స్థానికురాలు, నువ్వు గెలిస్తే మాకు భవిష్యత్తు ఉంటుంది, నువ్వైతేనే మాకు ఇక్కడ అభివృద్ధి పథంలో నడిపిస్తావు మా మంగళగిరిని అని చెప్పేసి అశేషంగా తన సొంత పిల్లని చూసుకున్నట్టు చూసుకుంటున్నారు. విజయం నీకే తథ్యమమ్మా అని చెప్పేసి ప్రతి ఆడవాళ్ళు ఏంటి, పెద్దలేంటి, చిన్నలేంటి, ప్రతి ఒక్కళ్ళు కూడా అశేషంగా మురుగుడు లావణ్య గారు ఆదరిస్తున్నారు. రాబోయే కాలంలో మురుగుడు లావణ్య గారు లోకేష్ మీద అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తారని ఘంటాపథంగా చెబుతున్నాం మేము.
ఈరోజు 1వ వార్డు మన టౌన్ ప్రెసిడెంట్ గారు మల్లేశ్వరరావు గారి వార్డులో జరుగుతున్న ప్రచార కార్యక్రమం వైఎస్ఆర్సీపీ ఈ రోజు కార్యక్రమంలో ఎంతో ఘన విజయంతో జరుగుతున్నది. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు, జగనన్న పెట్టిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ముసలి వాళ్ళు మన ఆ సంక్షేమ పథకాలు వృద్ధిగా తీసుకున్న వారు మొత్తము ఈ రోజు ఎంతో చక్కగా మాకు అందినయి, మేము జగనన్నకే ఓటు వేసి గెలిపిస్తాము అని చెప్పి ఎంతో హామీ ఇస్తున్నారు. ఈ రోజు జరిగిన ఈ కార్యక్రమంలో ఎంతో ఘన విజయంతో జరుగుతున్నది. ఇది మల్లేశ్వరరావు గారి వార్డు టౌన్ ప్రెసిడెంట్ గారు. మీరందరూ ఈ జగనన్నను గెలిపించి పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ మీరు తీసుకుంటున్నారు. నాకై మీరు తీసుకున్నందుకు నాకు మీకు నమ్మకం ఉంటేనే మాకు ఓటు వేయండి అని చెప్పి జగనన్న, మా జగనన్న ఏ రీతిగా చెప్తున్నారో మీరు అందరూ గ్రహిస్తున్నారు, ఉంటున్నారు. కాబట్టి మీరు జగనన్నను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి పెద్దపీట వేసి మన బీసీ మహిళ అయినటువంటి మురుగుడు లావణ్య గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీట్ ఇవ్వడం జరిగింది. ఆర్కే గారిని పక్కన పెట్టి కూడా బీసీ మహిళకి ప్రాధాన్యత ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మేము చాలా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. మరి ప్రచార కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మంగళగిరి నియోజకవర్గంలో. ప్రతి వార్డు, ప్రతి గ్రామానికి అసలు ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మంగళగిరిలో మామూలుగా రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలే కానివ్వండి, మంగళగిరి నియోజకవర్గంలో ఆర్కే గారు చేసిన అభివృద్ధి పనులే కానివ్వండి, వాటిని చూసి ప్రజలు మనసులో పెట్టుకున్నారు. జగనన్న మా గుండెల్లో ఉన్నారమ్మా అని చెప్పి మురుగుడు లావణ్య గారికి ప్రత్యక్షంగా తెలియజేయటం జరుగుతుంది. తను కూడా ఎంతో వినయంతో సౌమ్యురాలు. మరి నేను మీ ఇంటి ఆడపడుచుని, మీకు అందుబాటులో ఉంటాను, నేను చదువుకున్న దాన్ని కాబట్టి మీకున్న సమస్యలు నా దగ్గరికి తీసుకొస్తే నేను ఎంత త్వరగా అంటే అంత త్వరగా, ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఎలా చేశారో అట్లానే నేను కూడా అదే బాటలో నడుస్తానని, జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడుస్తానని ఎంతో చక్కగా ప్రజలకి తను తెలియపరుస్తా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆశీర్వదిస్తారు. మురుగుడు లావణ్య గారిని గెలిపించుకొని మంగళగిరి నియోజకవర్గంలో ఆర్కే గారు మేము జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ గా ఇస్తామని గంట పదంగా తెలియపరుస్తున్నాం.